ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, 50 రూపాయలు చెల్లిస్తే మీ ఇంటికే కొత్త పాన్ కార్డులు, ఇలా అప్లై చేసుకోండి, ఈజీ ప్రాసెస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. భారత్లో ప్రతి ఒక్క పన్ను చెల్లింపుదారుడి permanent account number PAN card అనేది తప్పనిసరి అయిన డాక్యుమెంట్. ఆదాయ పన్ను, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లకు సంబంధించి ఒక ప్రత్యేకమైన గుర్తింపు. ట్యాక్స్ పేయర్లతో పాటు 50,000కు మించి ఆర్థిక లావాదేవీలు నిర్వహించేటువంటి వారు సైతం పాన్ కార్డు చూపించాల్సి అయితే ఉంటుంది. దీంతో చాలామంది పాన్ కార్డు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల పాన్ 2.0 ప్రాజెక్టును ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్టులో భాగంగా క్యూఆర్ కోడ్తో కొత్త పాన్ కార్డు ప్రింటింగ్ మొదలుపెట్టి ట్యాక్స్ పేయర్లు ఇప్పుడు తమ పాన్ కార్డును రీప్రింట్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. మరి అది ఎలాగో ఇప్పుడు అనేది మనం తెలుసుకుందాం. మీరు క్యూఆర్ కోడ్ ఉండేటువంటి కొత్త పాన్ కార్డులు పొందాలనుకుంటే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. కేవలం 50 రూపాయలు కనుక చెల్లిస్తే మీ ఇంటికే కొత్త పాన్ కార్డు పోస్ట్ ద్వారా కూడా వస్తుంది. పాన్ కార్డు రీప్రింటింగ్ కోసం అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ గైడ్, వివరాల్లో మార్పులు, జారీ చేసే సంస్థల వంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎన్ఎస్డిఎల్ ద్వారా పాన్ కార్డు రీప్రింట్ ప్రాసెస్. ముందుగా ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో పాన్ రీప్రింట్ పేజీలోకి వెళ్ళాలి. మీ PAN card, Aadhaar number, date of birth enter చేసి ట్యాక్స్ ఏదైనా బాక్స్లో సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయాలి. స్క్రీన్ పైన కనిపించే వివరాలను కూడా చెక్ చేసుకోవాలి. అన్నీ సరిగ్గా ఉంటే ఓటీపీ కోసం జనరేట్ ఓటీపీ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయాలన్నమాట. అప్పుడు మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడికి ఓటీపీ కూడా వస్తుంది. దాన్ని ఎంటర్ చేయాలి. పాన్ కార్డ్ రీప్రింట్ కోసం 50 రూపాయలు చెల్లించాలి. ఆన్లైన్ ద్వారానే చెల్లించవచ్చు. పేమెంట్ చేసిన తర్వాత అక్నాలెడ్జ్ రిసిప్ట్ వస్తుందన్నమాట. దీన్ని భద్రపరచుకోవాలి. 15 నుంచి 20 రోజుల్లో మీ రిజిస్టర్డ్ అడ్రస్కి కొత్త పాన్ కార్డు డెలివరీ అవుతుంది. అలాగే అప్లై చేసిన 24 గంటల తర్వాత ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో ఈ పాన్ అందుబాటులో ఉంటుంది. దాన్ని సైతం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. యూటీఐఎస్ఎల్ ద్వారా పాన్ రీప్రింట్ ప్రాసెస్ అనేది ముందుగా యూటీఐఎస్ఎల్ వెబ్సైట్లో పాన్ రీప్రింట్ పేజీలోకి వెళ్ళాలన్నమాట.